ఆలయం యొక్క చరిత్ర చెప్పండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ విఘ్నేశ్వర పార్వతీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామినే నమః. యోగులు తపస్సు చేస్తే వెలిసిన లింగం యోగలింగంగా శ్రీ సోమేశ్వర స్వామి ప్రతీతి.
ఉమ్,
పదకొండవ శతాబ్దం నుంచి ఇక్కడ స్వామివారికి సేవించినట్టుగా భక్తులు వారి రచనలో పొందుపరిచారు.
ఉమ్,
ఆ రచనల ఆధారంగా మనం పదకొండవ శతాబ్దానికి సంబంధించిన దేవాలయం అని మనం చెప్పగలుగుతున్నాం.
ఉమ్,
దానికి మూలం ఏంటంటే Palakurthy సోమనాథుడు, బొమ్మెర పోతన ఈ ప్రాంతవాసులు.
ఉమ్,
Palakurthy సోమనాథుడు గారి తల్లిదండ్రులు కూడా రాయచూరుకు సంబంధ కర్ణాటక రాష్ట్రం రాయచూరుకు సంబంధించిన వాళ్ళు, అక్కడ సమీప గ్రామం.
ఉమ్,
వారు కూడా సంతానం కోసం ఇక్కడ ఈ దేవాలయానికి వచ్చి నలభై ఒక్క రోజులు వారు నిద్ర చేసి స్వామివారి సేవించుకుంటే వారికి సంతానం కలిగింది.
ఉమ్,
దానిలో భాగంగా స్వామివారి పేరు కలిసే విధంగా సోమనాథుడికి సోమేశ్వర స్వామి పేరు కలిసే విధంగా సోమనాథుడిగా నామకరణం చేయడం జరిగింది. సోమనాథుడి గారి కాలం పదకొండు నలభై నుంచి పన్నెండు ఇరవై వరకు.
ఉమ్,
వారు రచించినటువంటి పండితారిద్ర చరిత్ర, బసవపురాణం లాంటి గ్రంథాల్లో వారు శ్రీ సోమేశ్వర స్వామిని సేవించుకున్నట్టుగా రాసి ఉన్నారు.
ఉమ్,
ఆ గ్రంథాల ఆధారంగా మనం పదకొండవ శతాబ్దానికి సంబంధించిన దేవాలయం అని మనం సగర్వంగా చెప్పగలుగుతున్నాం.
ఉమ్,
అట్లాగే ఇక్కడ స్వామి చాలా మహత్తు గల స్వామి.
ఉమ్,
ఆ గుహ పక్కన సప్తఋషులు ఇక్కడ తపస్సు చేశారు.
ఉమ్,
అక్కడ మనకు అర్ధరాత్రి ఓంకారనాదం వినిపిస్తుంటుంది ఇప్పటికే. ఇక్కడ శివుడు వేరే కేశవుడు వేరే అనే భేదాలు భక్తుల్లో ఉన్నది. శివకేశవులు అంతా ఒక్కటే అని తెలియజెప్పడం ఇక్కడ క్షేత్ర ప్రత్యేకత.
ఉమ్,
ఆ గుహలో పరమశివుడు సోమేశ్వరుని రూపంలో స్వయంగా వెలిసి ఉన్నారు.
ఉమ్,
ఈ గుహలో లక్ష్మీనారసింహస్వామి నామాల రూపంలో వెలిసి ఉన్నారు. భగవంతుడు అంతా ఒక్కటే అని తెలియజెప్పడమే ఇక్కడ క్షేత్రం ప్రత్యేకత. అట్లాగే పూర్వం ఒక భక్తురాలు అనునిత్యం తను చిన్నప్పటి నుంచి జ్ఞానం తెలిసినప్పటి నుంచి కొండ చుట్టూ తిరిగి ప్రదక్షిణం చేసేది.
ఉమ్,
తను నిత్యం చేసి చేసి వృద్ధురాలు అయిపోయిన తర్వాత నా శరీరం సహకరించట్లేదు, ఈ మూడు కిలోమీటర్లు తిరగలేకపోతున్నానని చెప్పి దండం పెట్టి ఊరుకుంటే అప్పుడు స్వామివారి స్వప్నంలో సాక్షాత్కరించి కొండ చుట్టూ అవసరం లేదు, మా రెండు గుహల చోటు నీకు ప్రదక్షిణ మార్గాన్ని ఏర్పాటు చేస్తున్నానని స్వప్నంలో తెలియజేస్తే అప్పుడు గ్రామ పెద్దల్ని పురులను అందరినీ పిలుచుకొని వచ్చి చూసేటప్పటికి ఒకటిగా ఉన్న కొండ రెండుగా చిల్లింది.
ఉమ్, ఉమ్,
ఆ ప్రదక్షిణ మార్గం మీరు తీయొచ్చు, ఇది షూట్ చేసుకోవచ్చు, చాలా చాలా స్వయంభుగా ఉంటుంది.
ఉమ్. అది చేశాను. ఉమ్,
అట్లా ఇక్కడ స్వామివారికి రక్షక భటులుగా కొన్ని వందల తేనె తెట్టలు ఉంటాయి.
ఉమ్,
భక్తి భావంతో వచ్చే భక్తులందరినీ ఏమనవు, ఎవరైనా హేళన భావంతో కానీ మత్తు పదార్థాలు మాంసాహారం భుజించి కానీ ఎవరైనా వస్తే భక్తుల మనోభావాలు దేవాలయ మనోభావాలు దెబ్బతిని వస్తే ఎన్ని వేల మంది ఉన్నా వాళ్ళని మాత్రమే వెంబడించి కింది వరకు తరిమేస్తాయి.
ఉమ్, ఉమ్,
ఇక్కడ చాలా అనుభవాలు ఉన్నాయి ఇప్పటికి కూడా.
ఉమ్,
అందుకే ఈ దేవాలయానికి అందరూ భక్తులు పరిగడుపునే వస్తారు. ఇక్కడ ఉదయం పూట ఎక్కువ వస్తారు, అంతా మధ్యాహ్నం వరకు కూడా వస్తారు.
ఉమ్,
సాయంత్రం ఈవెన్ వెజిటేరియన్ అయినప్పటికీ కూడా భోజనం చేసిన శాకాహారం తిన్నప్పటికీ కూడా ఎవరు రావడానికి సాహసం చేయరు.
ఉమ్,
స్వామివారు న్యాయమైన ఎటువంటి కోరికలు కోరుకున్నా తప్పనిసరి ఇస్తారు.
ఉమ్,
అట్లా మనకు భక్తుల మనోభావాలన్నీ కూడా తీర్చే విధంగా ఆ కల్పవృక్షం ఉంది అక్కడ.
ఉమ్,
సంతానం గురించి వచ్చి మొక్కి టెంకాయ బంధనం చేస్తారు.
ఉమ్,
సంతానం అయిన తర్వాత వచ్చి ఊయలలు అప్పజెప్పిపోతారు. ఎటువంటి కష్టం ఉన్నా కూడా స్వామివారికి నమస్కరించి టెంకాయ బంధనం చేస్తే ఆ కష్టం తీరిపోతుంది. ఇక్కడ చాలా అనుభవాలు ఉన్నాయి.
ఉమ్.
ఈ క్షేత్రం భక్తులందరికీ కూడా చాలా దీవెనలు ఇచ్చుకుంటా వాళ్ళ కష్టాలను తీర్చుకుంటా శ్రీ సోమేశ్వర స్వామి వారందరికీ కూడా దీవెనలు అందజేస్తున్నారు. చాలా మహత్తు గల స్వామి శుభం భూయాత్.
అంటే ఇక్కడ ఏ సమయంలో వస్తారు భక్తులు ఎక్క ఎక్కడికి?
ఇక్కడ అనునిత్యం ప్రతి సోమవారము దాదాపు ఐదు నుంచి పదివేల వరకు వస్తారు.
ఉమ్,
కార్తీక మాసము, శ్రావణ సోమవారం లాంటి వాళ్ళు ఇంకెక్కువగా వస్తారు. ఇరవై వేలు, ఇరవై ఐదు వేల వరకు వస్తారు.
ఉమ్,
మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు ఉంటాయి ఇక్కడ.
ఉమ్,
కార్తీక పౌర్ణమి ఇక్కడ మన భారతదేశంలో మూడవ అఖండ జ్యోతి నిర్వహిస్తున్నట్టు క్షేత్రంగా ప్రతీతి.
ఉమ్,
పా మొదటిది శబరిమలై అయ్యప్ప స్వామి, రెండవది అరుణాచల క్షేత్రం, మూడవది Palakurthy క్షేత్రం.
ఉమ్,
ప్రతి పౌర్ణమికి ఇక్కడ కూడా గిరి ప్రదక్షిణ చేస్తున్నారు భక్తులు.
ఉమ్.
ఆ కార్తీక పౌర్ణమికి అఖండ జ్యోతి చాలా వైభవంగా చేస్తాము. కొన్ని లక్షల మంది కార్యక్రమానికి హాజరవుతుంటారు.
సో Palakurthy లో అతిపెద్ద దేవాలయం ఇదే ఇక్కడ.
Palakurthy లో జనగాం జిల్లా
అది- ఇది జనగాం జిల్లా. ఓకే ఓకే
తెలంగాణలోనే ప్రముఖమైన శైవక్షేత్రంగా ప్రసిద్ధి.
ఓకే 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 ఇప్పుడు ఉమ్,
అట్లాగే ప్రధాన దేవాలయం ఇక్కడ సోమేశ్వర స్వామి, ఉపాలయం లక్ష్మీనరసింహ స్వామిగా ఉన్నారు.
ఉమ్. ఇప్పుడు జనగామ జిల్లా కిందకి వస్తుంది temple.
ప్రస్తుతము పూర్వపు వరంగల్ ఉమ్మడి జిల్లా, ప్రస్తుత జనగాం జిల్లా.
Okay okay thank you. Off చేసి.